Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దసరా అంటే విజయవాడ అందరికీ గుర్తొస్తుంది. రీజన్ ఏంటంటే విజయవాడలో అమ్మవారు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. అలాగే ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలు అంటే వినాయక చవితి వస్తుందంటే దానికి కూడా ఇప్పుడు విజయవాడే గుర్తుకొస్తుంది. దాని ప్రధాన రీజన్ ఏంటంటే నా వెనకాల కనబడుతున్న 72 అడుగుల భారీ మహాగణపతి. ఈ మహాగణపతి కూడా జనరల్గా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన గణపతి కాదు, 72 అడుగులు కూడా పూర్తిగా మట్టితో చేసిన మహాగణపతి. మనం వింటూ ఉంటాం కదా మట్టి గణపతి మహాగణపతి అని. ఇక్కడ మహాగణపతి మట్టి గణపతి రూపంలో రేపటి నుంచి భక్తులకి దర్శనం ఇవ్వబోతున్నారు. వినాయక చవితి నుంచి దాదాపుగా 10-11 రోజుల పాటు మొత్తం విజయవాడ అంతా కూడా ఈ వినాయకుడు చూడడానికి ఇక్కడికి రాబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని ఏళ్లుగా మట్టి గణపతి విజయవాడ మొత్తానికి కూడా పేరు తెస్తోంది. ఒక పక్కన 72 అడుగుల ఈ భారీ మట్టి గణపతి కోసం దాదాపుగా నెల రోజులుగా ఇక్కడ వందలాది మంది శ్రమిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా అంటే పండగకి ఇంకా 2 రోజులు ఉన్నా కూడా ఇప్పటికీ పనులు జరుగుతున్నాయంటే చూడొచ్చు. ఈ మట్టి గణపతిని తయారు చేయడానికి వందల మంది ఇక శ్రామికులంతా కూడా దీనికోసం కష్టపడుతున్న పరిస్థితి కనబడుతోంది. అక్కడ మనకు ప్రత్యేకత ఏంటంటే కేవలం ఈ మట్టి మాత్రమే, అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వాడకుండా మట్టిని మాత్రమే వాడడం కాదు, ఇక్కడ కనబడుతున్న కలర్స్, ఈ వినాయకుడికి కనబడుతున్న కలర్స్ కూడా పర్యావరణానికి హాని చెయ్యని కలర్స్నే వాడుతున్నారు. మొత్తం మీద విజయవాడకి పేరు తీసుకురావడంలో ఈ మహాగణపతి కూడా ఒక భాగం. అందులో పూర్తి క్రెడిట్స్ ఇవ్వాల్సింది డూండి గణేష్ సేవా సమితికి సంబంధించిన కన్వీనర్ అధ్యక్షులు ఉన్నారు డూండి రాకేష్ సార్. మీ ఇంటి పేరే డూండి రాకేష్, డూండి గణేష్, మొత్తం అంతా ఒకటైపోయింది. 72 అడుగుల గణపతి. సో చెప్పడానికైతే ఇంట్రడక్షన్ ఇచ్చానండి. ఈ మట్టిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అలాగే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని రోజులు పనిచేస్తున్నారు, వివరాలు తెలపండి.
నేను క్లియర్గా చెప్తానండి. డూండి అనేది మా ఇంటి పేరు కాదు. డూండి అనేది కాశీలో శివుణ్ణి దర్శించుకునే ముందు డుండి గణపతిని దర్శించుకుంటారు. ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి అని మేమంతా అనుకున్నప్పుడు ఏం పేరు పెట్టాలి అనుకున్నప్పుడు ఆ వినాయకుడి పేరుని ఈ సంస్థకు పెట్టడానికి డుండి గణపతిగా మనం పేరు చేయండి. అక్కడి నుంచి ఆర్గనైజేషన్ నేను నడుపుతా కాబట్టి అందరూ కూడా డూండి రాకేష్ అనే పిలవడం జరుగుతుంది. ఇది ఈ సంస్థ యొక్క లోతుగా ఉన్న కారణం. అలాగే లెక్కేస్తే ప్రతి సంవత్సరం మనం చేస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా పెద్ద వినాయకుడు అంటే రుంచున్న వినాయకుడినే చూస్తాం మనం ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కూడా. కానీ పైఓపి విగ్రహాలు ఎందుకు వాడుతున్నారు, మీరు ఎందుకు విగ్రహాలు మా రుంచున్న విగ్రహాలు కానీ కూర్చున్న విగ్రహాలు కానీ ఎందుకు మట్టి వినాయకుడు మార్చట్లేదంటే కూర్చున్న బొమ్మలు దొరకట్లేదని మట్టిలో కూర్చున్న అవ్వవంట అని చెప్పని ఓ కొత్త రకం వచ్చింది. లేదు, ఈసారి మేము 72 అడుగుల్లో కూర్చున్న గణనాథుని ఏర్పాటు చేస్తాం. కావాలంటే చూడండి, కైలాసం నుంచి అటుపక్క శివుడు, ఇటుపక్క పార్వతీదేవి రూపమైన శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారు, వారిద్దరితో కలిసి వినాయక స్వామి ఇక్కడికి వచ్చి విజయవాడలో ఈ గ్రౌండ్లో తిష్టేసి 11 రోజులు వారు కోరుకున్న కోరికలు తీర్చే విధంగా ఆశీర్వచనం చేసే విధంగా ఇక్కడ కూర్చున్న గణనాథుని ఏర్పాటు చేసాం. ఈ గణనాథుని ఏర్పాటు చేయడానికి దాదాపు 35 టన్నుల ఐరన్ వాడాం. మొత్తం లోపల ఫిజికల్గా లోపల స్ట్రక్చర్ అంతా కూడా స్ట్రాంగ్ బేస్తో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దిక్కొండ కింద 2 అడుగుల మందం స్లాబ్ వేయటం జరిగింది. కాంక్రీట్తో ఒక లెవెల్ స్లాబ్ వేయటం జరిగింది. అక్కడి నుంచి లోపల ఇంటర్నల్గా వాటర్ పంపింగ్ సిస్టమ్, అంటే ఇక్కడ నిమజ్జనం చేయటం అంటే వినాయకుడు ఇక్కడ నుంచి ఎక్కడికి తీసుకెళ్ళాం. మేము పెట్టిన కొత్త పద్ధతి ఏంటంటే ఎక్కడైతే మీరు వినాయకుడిని చూస్తున్నారో ఇక్కడే పైనుంచి నవాభిషేకాలతో స్వామివారికి నవాభిషేకాలు చేసి వాటర్ పంపింగ్ పద్ధతి లోపల ఫినిషింగ్లో వాటర్ పైపులు పెట్టాం. దాని నుంచి వాటర్ ఫోర్స్ కొడతాం. బయట నుంచి ఫైర్ ఇంజన్ ద్వారా మళ్ళీ వాటర్ దాని మీద పంపింగ్ చేసి ఆ మట్టి అంతా కూడా కిందకు వచ్చే ప్రయత్నం చేస్తాం. తెల్లారి మళ్ళీ కింద నుంచి మట్టి ప్రజలకు పనిచేస్తాం. దీన్ని వాడటానికి ఈ క్లే ఏదైతే ఉందో ఇది మనకి బయట నుంచి రావడం జరిగింది. గుజరాత్ నుంచి స్పెషల్ క్లే, బాంబే క్లే అని ఉంటుంది, దాని పేరే బాంబే క్లే. ఆ గుజరాత్ నుంచి మట్టిని తెప్పించడం జరిగింది. దానికన్నా ముందు ఈ ఐరన్ స్ట్రక్చర్ చుట్టూ మనం మెస్సు చుట్టం జరుగుతుంది. మెస్సు తర్వాత ఎర్రమట్టి అద్దుతాం. ఎర్రమట్టి, గణపనార, వరి పొట్టు ఇవన్నీ కూడా గ్రైండింగ్ చేసిన నల్లమట్టి ఈ క్లేతో కృషి చేసి చివరికి ఏదైతే ఉందో ఫినిషింగ్ చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా పెయింటింగ్లు న్యాచురల్ కలర్స్. ఇది కూడా ఎవరికి హానికరం కాకుండా. ఇప్పుడు సహజంగా మీరు పెయింట్లు చూస్తే ఎక్కడైనా గోడలే ఉంటే పెయింట్లు అచ్చులు ఊడతాయి. కానీ ఇక్కడ మీరు రేపు నిమజ్జనం రోజు కూడా చూడొచ్చు, ఈ అచ్చు ఎక్కడా ఊరదు. యాజ్ it ఈస్గా వాటర్ పడ్డ అరగంటకి మట్టితో పాటే కిందకు వచ్చేస్తాను అనమాట. సో న్యాచురల్ పెయింట్స్ అనమాట. దీనిలో ఉన్న కోణం అది.
ఎంత మట్టి వాడారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మీకు మట్టి వచ్చేసి బాంబే క్లే వచ్చేసి 26 టన్నులు పట్టిందండి. మనం అక్కడి నుంచి తీసుకొచ్చాం గుజరాత్ నుంచి. ఇక్కడ దాదాపు 5 లారీల ఎర్రరేగిడి మట్టి దొరికింది. నల్లరేగిడి మట్టి కూడా ఒక 11 లారీలు పట్టినాయండి, 11 ట్రాక్టర్లు, సారీ ఇదైనా అదైనా ట్రాక్టర్లే. ఇది వచ్చేసి ఎర్ర బాంబే క్లే మట్టుకు ఒక 26 టన్నులు పట్టిందండి.
చాలామంది ఈ క్లే గణపతి అంటే మట్టి గణపతిని వాడాలని ప్రచారం బాగా జరుగుతున్నా ఇంట్లో కూడా వాడే చిన్న గణపతిని కూడా ప్లాస్టర్ వాడేస్తున్నారు. ఇంత పెద్ద గణపతి 72 అడుగులు మీరు ఎన్నో ఏళ్ళ బట్టి పెడుతున్నారు. ఈ 72 అడుగుల ఈ కాన్సెప్ట్, మట్టి గణపతిని 72 అడుగులు మాత్రమే పెట్టాలనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది?
అదే ఇంతకు ముందు 63 అడుగులు పెట్టామండి ఫస్ట్. ఆ తర్వాత సమాంతం తెలిసి తెలియక మనోళ్ళు 72 అని మీడియాలో చెప్పేశారు. అలాగే పూజారి గారు కూడా 72 అని అన్నారు. ఇక దాన్ని 72గా చేసాం. ఇక ప్రతి సంవత్సరం మనం పెంచుకుంటా వెళ్తే దానికి ఒక కొలమానకం ఉండదు. ఎక్కడో చోట ఒక రూపం తీసుకురావాలంటే జనాలు చూడటానికి విజిబిలిటీ ఉన్న, పూజలు చేయడానికి ఉన్న, అభిషేకాలు చేయడానికి ఉన్న ఒక కనెక్టివిటీ ఉండాలి ప్రజలకి. ఆ రకంగా ఉండాలంటే 72 అనేది క్లియర్గా ఉంటుంది. 9 అంకి వచ్చేలాగా నవగ్రహాలు కూడా 9 అంకి వచ్చి 7 + 2 = 9. నవగ్రహాలు కూడా ఆ పూజలో ఇన్వాల్వ్ అయ్యి ఆ నవగ్రహాల ద్వారా అన్నీ కూడా మంచి జరగాలి. ఇక్కడికి వచ్చి పూజలు చేసుకునే వారి విధంగా ఇక్కడ 72 అడుగులు వినాయకుడు చేయడం జరిగింది. ఎక్కడైనా చూడండి, మీరు పెద్ద పెద్ద వినాయకులు పెట్టిన చోట్ల మీరు బయట ఊర్లో కూడా దేవుడి దగ్గర పూజ చేస్తారు, మిగిలిన కల్చరల్ యాక్టివిటీస్ తక్కువ జరుగుతుంది. అంటే ఊరేగింపు హడావిడో జరుగుతుంది. కానీ మన దగ్గర 10 రోజులు పెట్టినా, 9 రోజులు పెట్టినా, 11 రోజులు పెట్టినా, ఈ సంవత్సరం 11 రోజులు పెట్టాం. గ్రాండ్గా ప్రతిరోజు సాయంత్రం వేలాది మంది మహిళలతో పూజా కార్యక్రమాలు చేపిస్తాం. ప్రతిరోజు వేలాది మంది మహిళలు కూర్చొని ఇక్కడ పూజా కార్యక్రమాలు, వారికి కావాల్సిన పూజా సామాగ్రి కూడా సమితే సమర్పిస్తుంది. వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవడానికి వ్రతాలు కానివ్వండి, కుబేర వ్రతం కానివ్వండి, వాళ్ళ కష్టాలు తీర్చే మంచి మంచి వ్రతాలు ఏమున్నాయో ఇవన్నీ కూడా చేస్తాం. అక్కడ మీరు చూసారు, రేపు మార్నింగ్కి హోమగుండం రెడీ అవుద్ది. ఆ హోమశాలలో కూడా ఎవ్రీ డే డోనర్స్ అందరూ కూడా కూర్చొని ప్రతిరోజు ఒక హోమం చేయటం జరుగుతుంది. ఉండ్రాళ్ళ హోమం కానివ్వండి, శనీశ్వర హోమం కానివ్వండి, ఇలా ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన హోమం చేయటం జరుగుతుంది. పొద్దున సాయంత్రం స్వామివారికి నైవేద్యం పెడుతూ ప్రసాదాలతో పాటు ప్రత్యేకమైన నివేదన చేసి ఈ చిన్న వినాయకుడిని పూజల కోసం ఏర్పాటు చేసిన వినాయకుడు అనమాట. ఈ ఏంటంటే పెద్ద వినాయకుడు పూజ ఎట్లాగో చేస్తామో చిన్న వినాయకుడిని కూడా అలాగే పూజ చేస్తాం. ఇంట్లో పెట్టుకుని కింద మనం పూలు వేసుకోవాలన్నా ఉండాలని అది కూడా ఒక చిన్న వినాయకుడి రూపాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ఏడాది రూపము ప్రత్యేకత ఏంటండి?
ఈ కార్యసిద్ధి మహాశక్తి అండి. అంటే కార్యం ఏదైతే మనం చేపట్టే కార్యం అది నిర్విఘ్నం లేకుండా జరగాలనే దానికి కార్యసిద్ధి మహాశక్తి గణపతిగా ఈ గణపతి మనం చేపట్టే ప్రతి పనికి ఆ శక్తిని సమకూర్చే విధంగా కార్యసిద్ధి మహాశక్తి గణపతిగా పేరు పెట్టడం జరిగింది. పూజారులు, పండితులు అందరూ కూడా కలిసి మాట్లాడుకొని డిసైడ్ చేసి దాని శాస్త్రోక్తంగా ఏదైతే హిందూ ధర్మం ప్రకారం ఏ కార్యక్రమం చేయాలో, విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఉత్సవాలు ఎలా గ్రాండ్గా జరుగుతాయో అలా కాకపోయినా ఇంకొద్దిగా మా పరిధిలో మేము చాలా జాగ్రత్తగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇది ఇంత పెద్ద ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న ఇది. బేసిక్గా విగ్రహాల ఎత్తు మీద చాలా ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. 72 తర్వాత 78, 68, ఇంక పెంచుకుంటూ 108, 120 దాకా వెళ్ళిపోతున్నారు అని లెక్కలు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా అంటే వినాయక చవితి నిర్వహించడానికి కారణం వేరు, విగ్రహాల ఎత్తు కోసం ఇంకా పోటీ పడి చేస్తున్న అంశం వేరు. దీనిపైన మీరేమంటారు? ఎందుకంటే ఎప్పటికప్పుడు వినాయకుడు ఎత్తు పెంచుకునే చాలా చోట్ల వినబడుతున్నాయి వార్తలు. సో మీరు స్టాండర్డ్గా ఒకే సైజును మీరు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇలా వినాయకుడు ఎత్తు పెంచడం అనేది కరెక్ట్ అంటారా కాదంటారా?
ఇప్పుడు ఏదైనా బొమ్మ పెట్టాలి అనుకున్నప్పుడు దానికి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ even number odd number add వచ్చేలాగా ఎవరు కూడా చేయరు. దానికి కొన్ని న్యూమరాలజీ ఉంటుంది. అలాగే ఏదైతే మనం అనుకుంటున్నామో శాస్త్రంగా పేరు పెట్టేటప్పుడు దాని ప్రకారంగా ఒక పద్ధతి ప్రకారంగా కూడా చేయాలి. ఆ ప్రకారంగా చేస్తే ఆ పూజ ఫలం కూడా అందుతుంది. సో అంతే, పోటీ కోసం మనం నిలబెట్టాం కదా అని చెప్పి బారుగా బొమ్మ నిలబెట్టేసి ఏ 90 అడుగుల, 80 అడుగుల, 100 అడుగుల అని కాదు, ఏదో అట్రాక్షన్ కోసం చేసామా. సెక్యూరిటీ మెజర్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు చూసారు ఈ షెడ్డు, ఇంత గాలి ఇంత ఉన్నా కూడా మీరు లాస్ట్ టైం కూడా మీరు ఇక్కడ 3 అడుగుల లోతు వరద నీళ్ళు ఉన్నాయి, అయినా సరే షెడ్ తట్టుకునే విధంగా 80 ఫీట్ సెంట్రల్ 4 పోల్ వేసి మొత్తం కూడా సెంట్రల్ స్ట్రక్చర్ ఇచ్చాం ప్రతి చోట కూడా. ఎందుకంటే ఇలాంటి షెడ్ మీరు ఎక్కడా చూడరు, ఒక సీఎం గారి ప్రోగ్రామ్స్ లెవెల్లోనే మీరు చూస్తారు. కానీ ఎందుకనంటే ఆ క్లారిటీ ఉండాలి. ఇక్కడ వచ్చే జనానికి మనం ఒక భరోసా ఇవ్వాలి. కార్యక్రమం చేసేయటమే కాదు, ప్రజలకి ఆ నమ్మకం కలగాలి. దేవుడి యొక్క భరోసాతో కార్యక్రమం కూడా ఘనంగా జరగాలంటే శాస్త్రోక్తంగా అటు న్యూమరాలజీ కానివ్వండి, ఇటు ఆస్ట్రాలజీ కానివ్వండి, ఇప్పుడు తూర్పు ఫేస్ పెట్టాం, ఈశాన్యం వచ్చేలాగా చూసి మేము బిట్ కట్ చేసి ఎంట్రీ ఎటు ఉండాలనేది ప్రతిదీ కూడా ఒక టెక్నికల్గా వాస్తు కూడా చూయించుకొని దాని ప్రకారంగా మటుకే మేము చేసుకుంటూ వెళ్తున్నాం అని తెలియజేస్తాం.
ఈ 10-11 రోజుల పాటు వేల మంది భక్తులు వస్తున్నారు. విజయవాడలో ఆల్మోస్ట్ 60-70% పీపుల్ వచ్చి దర్శించుకుంటారు.
సో ఇంతమంది వస్తున్నారు కదా, సో వాళ్ళ సెక్యూరిటీ కానీ లేకపోతే వాళ్ళ టైమింగ్స్ కానీ లేకపోతే అదర్ యాక్టివిటీస్ కానీ వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు దీనిలో మాకు 4 రకాల టీమ్స్ ఉంటాయండి. ఒకటి పోలీస్ వారి సహాయ సహకారాలు తీసుకుంటాం. రెండోది మేము ప్రైవేట్గా సెక్యూరిటీని పెట్టుకుంటున్నాం. ప్రతిసారి ఒక 50 మంది ప్రైవేట్ సెక్యూరిటీ డైలీ మా దగ్గర ఉంటారు. ఈ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటాం. 2 క్యూ లైన్లోకి అక్కడ ఎంటర్ అయిన భక్తుడు మళ్ళీ ఇటు నుంచి ఇదే క్యూ లైన్లో మళ్ళీ బయటికి వెళ్ళిపోతారన్నమాట. ఓన్లీ ఇక్కడ డోనర్స్, విఐపి ఎంట్రీస్, పూజల కోసం వచ్చేవాళ్ళు మటుకు ఈ సైడ్ నుంచి మేము ఎంట్రీ ఇచ్చామన్నమాట. మిగిలిన వారందరూ కూడా ఇక్కడ దాకా రావటానికి. సో ఇక్కడ ఎదురుగా ఒక పెద్ద స్టేజ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి అందరూ కూడా ఫోటో దిగే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ఫోటోలు దిగే ప్రయత్నంగా దాన్ని అన్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్ అక్కడ ఎంట్రీ అయిన దగ్గర నుంచి బయటికి క్యూ లైన్లు మూవ్ అయ్యి బయటికి వెళ్ళేంత వరకు కూడా వాలంటరీ సిస్టమ్ ఉంటుంది. కమిటీ మెంబర్స్ ఉంటారు, సేవ చేసేవాళ్ళు, పూజ సేవలు చేసేవాళ్ళు ఉంటారు. ఏ టీంకి ఆ టీం పెట్టి మొత్తం కూడా 11 కమిటీలను వేయటం జరిగింది. ఈ టీంలన్నీ కూడా ఏ టీం ఆ టీం వాళ్ళ విధి విధానాల్లో టైమింగ్ ప్రకారం వాళ్ళు పనిచేసి సక్సెస్ చేస్తారు.
టైమింగ్స్ ఏమైనా ఉన్నాయండి దర్శనానికి? టైమింగ్స్ ఏమైనా
దర్శనానికి ప్రత్యేకమైన టైమింగ్స్ ఏంటంటే ఉదయం 6:30 7 గంటల నుంచి స్టార్ట్ అవుద్ది. రోజు కూడా ఉదయం పూజ చేస్తాం. పూజ అయిపోగానే హోమాలు జరుగుతాయి. 6:30 7 నుంచి నైట్ 10:30 11 వరకు పబ్లిక్ని బట్టి ఫ్లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు ఎవరైనా వస్తే వారికి సపరేట్ ఎంట్రీ కూడా ఇస్తూ ఉన్నాం. ఇబ్బంది లేకుండా వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి ఒక 10 మంది వాలంటీర్లని వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరైనా సరే ప్రెగ్నెంట్ ఉమెన్స్ వచ్చినా వీళ్ళందరూ కూడా సపరేట్గా తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళకు కూడా సపరేట్ లైన్ జరిగింది. సో వాటర్ కానివ్వండి, ప్రసాదం ప్రతిరోజు దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ ఆత్మీయత ప్రసాదంలో మనకు కనబడుతుంది. అలాంటిది భక్తి శ్రద్ధలతో మనం ప్రసాదాలు ఏర్పాటు చేసి జనాలకి ఇక్కడ ఫ్రీ ఫెసిలిటీగా ఏర్పాటు చేసి సంస్థ తరపున కూడా ఎంతమంది వచ్చినా వేలాది మంది భక్తులకి డైలీ కూడా ప్రసాద వితరణ చేస్తూ ఉన్నాం. ఆఖరి రోజు ఏదైతే 6వ తారీఖు నిమజ్జనం రోజు ఉందో మధ్యాహ్నం కొన్ని వేల మందికి ఇక్కడ అన్నదానం కూడా గ్రౌండ్లో ఏర్పాటు చేసి చేస్తాం. నిమజ్జనం రోజు ఇక్కడే మీరు చూస్తున్న గ్రౌండ్ అంతా కూడా ఏసీ మహిళలందరితో కూడా ఒక 2 నుంచి 3 వేల మంది మహిళలు ఇక్కడ ఒకేసారి స్వామివారికి హారతి ఇచ్చి నిమజ్జనానికి మొదలు పెడతారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్గా అంటే చెప్పాలనిపిస్తే చెప్పండి, ఓవరాల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు మదిలో మెదులుతూ ఉంటుంది. సో ఈ 11 ఈ విగ్రహానికి ఎంత ఖర్చు అవుతుంది, 11 రోజులు ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది?
మొత్తం మీద మేము ఆల్మోస్ట్ ఆల్ దాదాపు 1.5 కోటి వరకు మాకు ఖర్చు అవుతుందండి. ఇది ఎందుకనంటే గవర్నమెంట్ కూడా మేము ఈ స్థలం ఉంది, ఇది గవర్నమెంట్ స్థలం, ప్రస్తుతానికి 11 ఎకరాల సైట్ ఇది. ఈ సైట్కి కూడా మేము గవర్నమెంట్కి రెంట్ కట్టే తీసుకుంటాం. కరెంటు బిల్లు ఉంటుంది, సాయంత్రం లైటింగ్కి, లైటింగ్ వర్కర్స్, ఇలా 1.5 కోటి రూపాయలు మనకి ఇక్కడ ఖర్చు అయినా కూడా ఈ 1.5 కోటి ఇంకొక రూపంలో పబ్లిక్లోకి వెళ్తుంది. సో ఇక్కడ ఏదైనా భక్తిని ఎంత ఇంపార్టెంటో మానవత్వం కూడా మనకి ఇంత ఇంపార్టెంట్. ఇది బేస్ చేసుకొని స్టేజ్ వర్కర్ల దగ్గర నుంచి, లైటింగ్ వర్కర్ల దగ్గర నుంచి, ప్రసాదం వంటలు చేసే వర్కర్ల దగ్గర నుంచి మీరు చూస్తున్నారు వెల్డింగ్ స్ట్రక్చర్ నడుస్తుంది. ఒక గ్రౌండ్ లెవెల్ మైన్యూట్ వర్కర్కి ఒక వర్క్ క్రియేట్ చేసే విధంగానే ఇక్కడ అంతా కూడా ఇప్పుడు ఇక్కడ 115 మంది లేబర్ పనిచేశారు టోటల్. మీరు ఒరిస్సా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి, ఇక్కడ ఏపీ వాళ్ళు తీసుకోండి, హైదరాబాద్ వాళ్ళు తీసుకోండి, 3 స్టేట్స్ వాళ్ళు కలిపి 115 మంది టీం పనిచేశారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్ట్రక్చర్ అనమాట. షెడ్ ఉంది, షెడ్ ఒక వర్క్ అది. సో ఇలా వర్కర్స్ అందరికి కూడా వెసులుబాటు ఉండే విధంగా ఏదైనా ఏంటంటే 10 మందికి ఉపాధి కల్పించడమే మా బాధ్యత. సో ఖర్చు మాకు పోయినసారి వచ్చినంతే ఈసారి కూడా వస్తాను అనుకుంటున్నాం. సో ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మాకు అది ప్రాబ్లం కాదు. మేమందరం కమిటీ సభ్యుల్లో మాలో మేమే తలా ఎంత వేసుకొని మేము కంప్లీట్ చేసుకుంటాం. కానీ విజయవాడలో పెట్టే గణనాథుడికి మటుకు ఓ ప్రత్యేకమైన పేరు గుర్తింపు ఉంది. దాన్ని అలానే ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఇలా మరిన్ని ఇయర్స్ దీన్ని కంటిన్యూగా కొనసాగించాలి. సో ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి ఈ 72 అడుగుల మహాగణపతికి. దాదాపుగా 1.5 కోటి పైగా ఖర్చు పెట్టామని చెప్తున్నారు. 150 మందికి పైగా మొత్తం ఒడిశా, ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ నుంచి వర్కర్లు వచ్చి పనిచేస్తున్నారు. నిర్విరామంగా నెల రోజుల నుంచి వర్క్ జరుగుతోంది. సో వినాయక చవితి తెల్లవారుజామున 6 గంటల నుంచి దర్శనానికి భక్తులను అనుమతిస్తారని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తుంటే ఇటువంటి భారీ గణపతి అయితే ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఇంత ఎత్తైన గణపతి అయితే ప్రస్తుతానికి ఎక్కడ లేదు. అది కూడా మట్టి గణపతి. నిమజ్జనం రోజు కూడా పైనుంచి ఏదైతే ఆ పైన స్పెషల్గా వాటరింగ్ సంబంధించి అంటే పైనుంచే వాటర్ ఫ్లో అయ్యే విధంగా కరిగిపోయి మట్టి అంతా కూడా కిందకు వచ్చే విధంగా కూడా పైన ఏర్పాట్లు చేశారు. అత్యంత అద్భుతంగా నిర్మాణాన్ని అయితే ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. భక్తులకైతే వినాయక చవితి ఉదయం 6:30 నుంచి భక్తులకైతే ఎంట్రీ ఉంటుందని చెప్తున్నారు. ఫైనల్ రోజు దాదాపుగా 30,000 మంది నుంచి 40,000 మందికి పైగానే అన్న సంతర్పణ చేసే అవకాశం కూడా ఉంది. లాస్ట్ ఇయర్ అదే విధంగా చేశారు కాబట్టి ఈసారి కూడా అదే చేస్తామని చెప్తున్నారు. విజయవాడకైతే ఈ మట్టి మహాగణపతి అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది అని చెప్పడానికైతే ఎటువంటి సందేహం లేదు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, suman tv, Vijayawada నుంచి.